మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Annamayya జిల్లాలోని శేషాచలం అటవీ ప్రాంతం నుండి ఎర్రచందనం దుంగలు తమిళనాడు రాష్ట్రానికి అక్రమ రవాణా అవుతున్నాయని రాబడిన సమాచారం మేరకు పీలేరు ఫారెస్ట్ అధికారి జేవి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం పీలేరు మండలం యలమంద క్రాస్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఓ వాహనంలో ఎర్రచందనం దొంగలు ఉండటాన్ని గుర్తించారు. ఫారెస్ట్ అధికారులు వాహనం వద్దకు వెళ్లే సమయానికి వాహనంలో ఉన్న డ్రైవర్తో సహా మరో వ్యక్తి వాహనం వదిలి పారిపోయారు. ఫారెస్ట్ అధికారులు ఆ వాహనాన్ని తనిఖీ చేయగా అందులో పదహారు ఎర్రచందనం దొంగలు ఉన్నాయి. వాటి బరువు సుమారు నాలుగు వందల నలభై కిలోలు ఉన్నట్లు గుర్తించారు. అనంతరం వాహనాన్ని ఫారెస్ట్ కార్యాలయం వద్దకు తీసుకెళ్లి పరిశీలించగా వాహనంతో సహా ఎర్రచందనం దుంగల విలువ సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఉంటుందని డిఎఫ్ఓ సుబ్బారెడ్డి గారు తెలిపారు. ఈ కేసుకు సంబంధించిన మరిన్ని వివరాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఇరవై ఆరు తారీఖు రాబడినటువంటి సమాచారం ప్రకారము మాకు సానిపాయ రేంజి శేషాచలం అడవి ప్రాంతం నుంచి ఎర్రచందనం అక్రమ రవాణా అవుతుంది కార్లలో అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే మా పార్టీకి సంబంధించి రేంజ్ ఆఫీసర్ ఒక పార్టీను, నేను ఒక పార్టీ తీసుకుని ఇద్దరము శిరో పక్క వాచ్ చేస్తున్నాము. ఈరోజు తెల్లవారుజామున సుమారు నాలుగు గంటల ఆ ప్రాంతంలో ఒక యలమంద క్రాస్ దగ్గర వెహికల్ ట్రేస్ అవుట్ చేయడం అయింది. ఇంకొక ఆ పార్టీ దాన్ని వెంబడిస్తూ రెండో పార్టీ కల్లూరు కల్లూరు నుంచి ఆపోజిట్ రూట్లో రమ్మని చెప్పాము. రెండు పార్టీలు కలిపి ఎంజే మార్కెట్ దగ్గర దాన్ని అటాక్ చేసి పట్టుకోవడం జరిగింది. అందులో పదహారు ఎర్రచందనం దొంగలు ఉన్నాయి. ఇద్దరు డ్రైవరు, ఇంకొక వ్యక్తి ఉన్నారు. వాళ్ళిద్దరు పారిపోయినారు. ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంది. ప్రస్తుతానికైతే కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. దాని విలువ సుమారు ఇరవై ఐదు లక్షల దాకా ఉంటుంది.